గ్రే హెయిర్ కండి ఇదిగోండి నేను గోరింటాకు వేసాను. గోరింటాకు ఒక్కటే పెట్టుకుంటే జుట్టు అంతా పొడి పొడిగా అయిపోయినట్టుంటుంది. గోరింటాకుతో పాటు మందారాకు దొరికింది నాకు, మందార పూలు కూడా దొరికాయి. అవన్నీ శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కోండి, ఇవన్నీ కడుపు కడిగి వేసేసుకున్నాం కదా, దీంట్లో పెరిగేసేసుకొని, పెరిగేస్తే కూడా ఎంటుకలు బాగా ఏదైనా చుండు అది ఉన్నా పోతుంది అనమాట. పెరిగేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా కొద్దిగా మెదగాలి, ఆపే. మిక్సీ వేసాక ఇలా వచ్చేసింది. అప్పుడు తెలిసిందే కదా, ఇంక అందరికీ తెలిసిందే, తలకి పూసుకోవడం తెలిసిందే కదా. ఆ తలకి పూసేసుకోవడం, పాయి పాయి తీసేసి పెట్టుకోవాలన్నమాట. బాగా బాగా మర్దన చేసేసుకోవాలి. మామూలుగా అయితే కొద్దిగా తలకు పూసుకొని వన్ అవర్ ఉంచుకోవాలండి. నా గ్రే హెయిర్ తక్కువ, అందుకే నేను వన్ అవర్ ఉంచుకుంటున్నాను. గ్రే హెయిర్ ఎక్కువ ఉందనుకోండి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఉంచుకోండి చాలు. ఉంచుకున్న తర్వాత తలస్నానం చేసేయాలి.